ఇది ఇది పాదరస లింగం. ఈ పాదరస లింగం నిజ స్వరూపం వచ్చి వెండి కలర్ లో ఉంటుంది. ఈ పాదరస లింగము, పాదరసం అనేది సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క వీర్యము అని చెప్పబడింది. వీర్యము అని ఎందుకు చెప్పారంటే దాంట్లో ప్రాణశక్తి ఉంటుంది కాబట్టి. ఈ ప్రాణశక్తి అనేది మన పూర్వీకుల నుంచి ఈ ప్రాణశక్తిని ప్రాణశక్తికి ఏ గుడైనా ప్రతిష్ఠ చేసినప్పుడు ఆ గుళ్ళో విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసినవంటే ఈ పాదరసం వేసి మనం అనుకున్న విగ్రహాన్ని దాని మీద పెట్టడం, దాని మీద విగ్రహం పెట్టడం. అట్టి విగ్రహం పెట్టినప్పుడు దీని యొక్క ప్రాణశక్తి దాంట్లోకి ప్రజ్వరిల్లుతుంది. అంటే దీంట్లో ప్రాణశక్తి ఉందా లేదా అనేది తెలియాలి అన్నప్పుడు ఈ ప్రాణశక్తి ఉంది అనేది నిరూపించుకోవడానికి భగవంతుడు మనకి ఇచ్చిన వరం. ఎలా దీన్ని ఇలా చెరిపేసినట్టయితే నిజ స్వరూపం కనబడుతుంది. మళ్ళీ తిరిగి మనం చూస్తూ ఉండగానే ఐదు నిమిషాల్లో బంగారం అవుతుంది. అంటే నిజ స్వరూపాన్ని మనం ఇప్పుడు చూద్దాం. తిరిగి మళ్ళీ బంగారం కూడా అవడం చూద్దాం. ఇప్పుడు బంగారం అయ్యి ఉంది కదా, ఇది ఒక లేయర్ అనమాట. దీన్ని చెరిపేస్తే మనకేం చేతికి రాదు, మాయమవుతుంది అంతే. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇప్పుడు వెండి కలర్ దీని యొక్క నిజ స్వరూపం ఇది. ఈ నిజ స్వరూపం నుంచి మళ్ళీ తిరిగి బంగారం అవుతుంది. ఇది ప్రాణశక్తి కలిగింది అనేది నిరూపణ ఈ విధంగానే ఉంటుంది. అంటే ప్రాణం ఉంది కాబట్టి దాని యొక్క చలనం ఉంది, దాని యొక్క రూపం మార్చుకోగలుగుతుంది. అంచేత ఇలాంటి ప్రాణశక్తి కలిగిన శివలింగం మీద భక్తులందరికీ నీళ్లు పోసుకునే మహాభాగ్యం. నూట ఎనిమిది స్తంభాల్లో నీరు పోస్తే ఎక్కడ నూట ఎనిమిది స్తంభాల్లో ఎక్కడ నీరు పోసినా ఇక్కడికి వచ్చి గర్భాలయంలో నూట ఎనిమిది దారులుగా దీని మీద పడడం జరుగుతుంది. ఈ యొక్క శివలింగం మీద నూట ఎనిమిది దారులు పడతాయి. ఒక్కొక్క గుడికి ఒక దార పాత్ర మాత్రమే ఉంటుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి దీని యొక్క పవర్ వంద రెట్లు ఎక్కువ కాబట్టి నూట ఎనిమిది దారులు పడుతుంది. ఆ నూట ఎనిమిది దారులు నూట ఎనిమిది స్తంభాల్లో పోసిన నీరే ఇక్కడికి ప్రవేశించి గర్భాలయంలోకి దీని మీద నూట ఎనిమిది దారులుగా పడుతుంది. ఇది దీని యొక్క మహత్యం. అంచేత ఇలాంటిది మనకి భారతదేశంలో ఎక్కడ ఈ విధంగా లేదు కాబట్టి ఇక్కడ ఉన్న అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ.